హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు అనుకుంటున్నాను. ముందుగా మీ అందరికీ ప్రైజ్ లార్డ్. ఎలా ఉన్నారండి? సండే ఎలా ఎంజాయ్ చేశారో కామెంట్ చేయండి. ఇదైతే Saturday evening వ్లాగ్ అనమాట. నేను ప్రతిరోజు మార్నింగ్ చూపిస్తాను, అంటే సాటర్డే మార్నింగ్ ఏం చేసుకున్నాను క్లీనింగ్ అని చూపిస్తాను కదా. అయితే ఈరోజు మీకు ఈవినింగ్ ఎలా చేస్తాను, ఏం చేస్తానో మీకు క్లియర్గా చూపిస్తానండి. ఇంకా ఫస్ట్ అయితే ఇంకా డిన్నర్ చేయాలి కదా, అందుకని చెప్పేసి నేనైతే మధ్యాహ్నమే లంచ్ చేస్తామండి. నైట్ మళ్ళీ డిన్నర్ టిఫిన్స్ కింద చేస్తాను అనమాట. ఈరోజు అయితే ఉప్మా చేస్తున్నాను. నా స్టైల్ ఎలా చేస్తున్నాను చూడండి. ఫస్ట్ అయితే కడాయి తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకుని దాంట్లో ఆవాలు వేసుకుని మంచిగా వేగిన తర్వాత దాంట్లో శనగపప్పు మినపప్పు కూడా వేసుకుని బాగా వేగిన తర్వాత పచ్చిమిర్చి చిన్న చిన్న కట్ చేసుకున్న అల్లాన్ని కూడా వేసుకొని మంచిగా వేగిన తర్వాత ఉల్లిపాయలు టమాటాలు మంచిగా వేగించుకోండి. నేను ఇప్పుడు ఇందులో ఎగస్ట్రాగా నేనైతే కొంచెం ఒక క్యారెట్ అయితే తురుము వేసుకున్నాను. అవన్నీ మంచిగా వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసుకుని బాగా వేగనిచ్చుకొని దాంట్లో అయితే వాటర్ అయితే మనకి ఎంత కావాలో అంత వాటర్ అయితే యాడ్ చేసుకుని బాగా మగ మరగనిచ్చిన తర్వాత నేనైతే ఇలా చూసారు కదా, ఈ ఉప్మా రవ్వ అయితే వేసుకున్నాను. తెల్ల రవ్వ అయితే చేశానండి ఈరోజు. ప్రతిసారి నేను గోధుమ రవ్వతో చేస్తాను, కానీ ఇంకా ప్రతిసారి అదే అయిపోతుందని చెప్పేసి ఈసారి అయితే నేను ఇంకా గోధుమ రవ్వతో కాకుండా ఇలా అయితే చేశాను. అన్నీ వేసుకుని మంచిగా చేసుకుని తినేసాము. ఇంకా తినేసిన తర్వాత నేనైతే ఇదైతే మార్నింగ్ కోసం అని చెప్పేసి ఈరోజే చేసేసుకుంటున్నాను అనమాట. మండే నాకు సండే కుదరట్లేదు అనమాట, లేట్ అయిపోతుంది. ఇంకా అందుకని చెప్పేసి మార్నింగే ప్రేయర్కి వెళ్ళిపోతాం కదండి, అందుకని ఈవేళ నైటే చేసేసుకుంటాను. మ్యాక్సిమం ట్రై చే మ్యాక్సిమం నేను సాటర్డే ఈవినింగే నేను ప్రిపేర్ చేసేసుకుంటాను అనమాట ఫుడ్ అనేది, అంటే కర్రీ ప్రిపేర్ చేసేసుకుంటాను. ఈరోజైతే పీతలు వంకాయ కర్రీ వండుతున్నానండి, అందుకని చెప్పేసి ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఎలా చేస్తాను చూడండి. ఫస్ట్ అయితే దాకా తీసుకుని దాంట్లో ఆయిల్ వేసుకొని కరివేపాకు ఒక పచ్చిమిర్చి కూడా మంచిగా వేగిన తర్వాత ఉల్లిపాయలు మంచిగా సన్నగా కట్ చేసుకున్న వేసుకోవాలి. నేనైతే చాపర్లో వేసుకుని మంచిగా మంచి చిన్నగా అయ్యే వరకు ఉంచుకొని మంచిగా చేసేసుకున్నాను. అదైతే దీంట్లో యాడ్ చేసుకుని మంచిగా వేగనిచ్చుకున్న తర్వాత దాంట్లో అయితే టమాటాలు వేసుకుని టమాటాలు కూడా వేగనిచ్చుకొని అవి కూడా మంచిగా అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టూ స్పూన్స్ అయితే వేసుకున్నానండి. బాగా వేగిన తర్వాత ఈ పీతలు అయితే నేను యాడ్ చేసుకున్నాను. చూసారు కదా, మంచిగా వాష్ చేసుకుని పెట్టుకున్న పీతలను అయితే వేసుకుని మంచిగా నూనెలో వేగేంతవరకు ఉంచుకుని తర్వాత దాంట్లోకి ఉప్పు, పసుపు, కారము, ధనియా పౌడరు, దాంతోపాటు జీరా పౌడర్ కూడా వేసుకున్నాను. ఇవన్నీ వేసుకుని ఒక్క నిమిషం మూత పెట్టి మగ్గనిచ్చుకున్నానండి. చూసారు కదా, మంచిగా మగ్గిన తర్వాత దీంట్లో అయితే నేనైతే అది ఆయిల్లో కొంచెం బాగా వేగనిచ్చుకొని, అంటే కారం అన్నీ కూడా నూనెలో కూడా కొంచెం వేగితే బాగుంటుంది, అందుకని చెప్పేసి మంచిగా వేగనిచ్చుకున్న తర్వాత వాటర్ అయితే యాడ్ చేసుకున్నానండి. ఇలా వాటర్ యాడ్ చేసి మనకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ యాడ్ చేసుకుని బాగా కొంచెం సేపు బాయిల్ అయ్యేంత వరకు ఉంచుకుని దాంట్లో అయితే నేనైతే చూసారు కదా, ఇలా వంకాయ ముక్కలు అనేది ఎలా వేసుకున్నానండి. ఈ అంటే బాయిల్ అయిన తర్వాత వేసుకున్నాను.
ఇక్కడ నుంచి నేనైతే స్పూన్ పెట్టాను, ఎందుకంటే వంకాయ ముక్కలు అనేది తొందరగా స్మాష్ అయిపోతే ఉడికిపోయినాయి కదండి ఆల్రెడీ, అందుకని చెప్పేసి ఇంకా స్పూన్ పెట్టుకోకుండా మంచిగా చేత్తో కడాయిని గట్టిగా దాన్ని పట్టుకొని తిప్పుతాను అనమాట. తిప్పి చూసారు కదా, వీడియో చూపిస్తున్నట్టు కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం దగ్గర పడింది అనుకున్న తర్వాత దీంట్లోకి అయితే కరివేపాకు, చింతపండు పులుసు అయితే వేసుకున్నానండి. చింతపండు పులుసు మనకు ఎంత వేసుకోవాలో మనకు మనకు తెలుసు కదా, అందుకని చెప్పేసి నేనేం చూపించట్లేదు. మీ కన్సిస్టెన్సీని బట్టి మీరు వేసుకోండి. ఇలా దగ్గర పడేంతవరకు ఉంచుకొని లాస్ట్లో కొంచెం గరం మసాలా వేసుకొని దగ్గర పడిన తర్వాత దించేసుకోండి. మీకు మీ దగ్గర కర్రీ కొత్తిమీర ఉంటే వేసుకోండి. కర్రీ అయితే చాలా జ్యూసీగా చాలా బాగా వచ్చిందండి. ఎందుకంటే ఇది రేపు మార్నింగ్ తింటాను కాబట్టి మీకైతే చూపించట్లేదు. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇంకా అది అయిపోయిన తర్వాత గిన్నెలు అవన్నీ కడుక్కుని దాని తర్వాత ఇంకా వంటగది అంతా క్లీన్ చేసుకున్నానండి. ఇలా గిన్నెలన్నీ కడిగేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. ఇంకా అది పక్కన పెట్టేసిన తర్వాత ఇంకా క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. నేను ఎప్పుడు కూడా వంట అంతా అయిపోయిన తర్వాత ఈవినింగ్ టైంలోనే నేను క్లీనింగ్ చేస్తాను అనమాట, వంటగది మాత్రమే. మిగతా అన్ని మార్నింగే చేసేసుకుంటాను. బెడ్రూము, క్లీ లివింగ్ రూము అన్నీ కూడా నేనైతే మార్నింగ్ క్లీన్ చేసేసుకుంటాను. ఇంక ఈరోజు బాత్రూమ్స్ అవన్నీ కూడా క్లీన్ చేసుకున్నానండి. నాకు చాలా పని అయితే అయింది ఈరోజు అయితే. ఇంకా చాలా పని అయితే చేసుకున్నాను ఈరోజు, అందుకని చెప్పేసి ఇంక ఈవినింగ్ చూపిద్దాంలే, మార్నింగ్ మీకు అంత ఎక్కువ కొంచెం ఎప్పుడు ఒకటే అయిపోతుంది కదా అని చెప్పేసి నేనైతే ఇలా చేశాను అనమాట. ఈరోజు కొంచెం క్లీనింగ్ అంటే చేసేస్తున్నాను, కాకపోతే ఏంటంటే కొంచెం డై డా అది ఉండిపోతుందండి మట్టి అనేది, దానికి అలా ఉండిపోయి బ్లాక్గా తయారవుతుంది. అది బ్రష్తో క్లీన్ చేస్తే మాత్రమే వస్తుంది అనమాట. అలా క్లీన్ చేసుకున్నాను, బ్రష్తో మంచిగా క్లీన్ చేసుకున్న తర్వాత మంచిగా మాప్ చేసుకుని దాని తర్వాత పైన ఉన్న టైల్స్ కూడా ఉంటాయి కదండి, అవి కూడా మంచిగా క్లీన్ చేసుకున్నానండి. చూస్తున్నారు కదా వీడియో చూస్తున్నట్టుగా మంచిగా అన్నీ కూడా క్లీన్ చేసుకున్నాను. ఇంక ఇలా క్లీనింగ్ అంతా అయిపోయేటప్పటికి నాకు చాలా టైం అయితే పడింది. ఇంక ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత లాస్ట్లో ఇంకా గ్యాస్ స్టవ్ దగ్గరకు వచ్చాను అనమాట. ఇప్పటి వరకు వంట అయితే చేశాను కదా, కొంచెం వేడిగా ఉంటుంది కదండి, కొంచెం చల్లారే వరకు అంటే కొంచెం కూల్ అయ్యే వరకు ఉంచుదామని చెప్పేసి ఫస్ట్ పక్కన అంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా అదంతా క్లీనింగ్ అయిపోయిన తర్వాత అప్పుడు నెక్స్ట్ గ్యాస్ స్టవ్ దగ్గరకు వచ్చి గ్యాస్ స్టవ్ మొత్తం అంతా క్లీన్ చేసుకుంటున్నానండి. చూస్తున్నారు కదా మంచిగా. ఫస్ట్ అయితే నేను ఏమి క్లీనింగ్ అయితే క్లీనర్ ఏమి వాడనండి. మన ఇంట్లో ఉండే స్క్రబ్ అంటే ఇప్పుడు గిన్నెలు కడిగిన గిన్నె దాంతోనే అంటే ఆ విమ్ సోప్తోనే క్లీన్ చేసేసుకుంటాను అనమాట. అలా క్లీన్ చేసేసుకున్న తర్వాత తర్వాత ఇంకా దానిపైన ఉన్న గోడ అంటే టైల్స్ పైన ఉంది కూడా అది కూడా క్లీన్ చేసేసుకున్నాను మంచిగా.
ఇలాగ ఫ్లోర్ కూడా ఒకసారి క్లీన్ చేసుకుంటే మనకి టై ఇదంతా క్లియర్గా అయిపోతుంది కదండి. ఇదంతా అయ్యేటప్పుడు నాకు చాలా టైం పట్టింది. కానీ ఇంకో విషయం మీకు ఇక్కడ ఏ విషయం చెప్పాలనుకుంటున్నాను ఏంటంటే, మనకి ఎప్పుడు కూడా స్టవ్ అనేది నీట్గా క్లీన్గా కొత్తగా ఉండాలనుకుంటే గుర్తుంచుకోండి, టిష్యూ పేపర్ తీసుకొని మంచిగా వన్ క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత కొంచెం జస్ట్ ఆరిన తర్వాత ఇలాగ టిష్యూ పేపర్తో క్లీన్ చేసుకుంటే అండి చాలా నీట్గా కనిపిస్తుంది, చాలా కొత్త దానిలా మెరిసిపోతుంది అనమాట. ఒకసారి ఎప్పుడైనా మీరు ట్రై చేయండి, మీకు యూస్ఫుల్గా ఉంటుందని చెప్తున్నాను. ఇంకా అన్నీ అయిపోయిన తర్వాత ఇంకొంచెం గిన్నెలు అయితే ఉండిపోయినాయి అనమాట. ఆ గిన్నెలు కూడా మంచిగా కడిగేసుకున్నాను. కడిగేసుకుని ఎక్కడి అక్కడ సర్దేసుకునేటప్పటికి నా పని అయితే కంప్లీట్ అయిందండి. ఇంకా ఫ్లోర్ అవన్నీ కూడా క్లీన్ చేశానండి. ఇంకా ఎక్కువ లెంత్ ఎక్కువ అయిపోతుందని చెప్పేసి మీకు ఏమీ చూపించట్లేదు అనమాట. ఇంతవరకు అయితే నేను ఎండ్ చేస్తున్నానండి. మీకు ఈ వీడియో నచ్చింది, యూస్ఫుల్గా అనిపిస్తుంది అంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో చేయండి. Thanks for watching. Thank you so much అండి. బాయ్.